మాత్రమే చేయదలుచుకున్నాం. ఈరోజు అన్ని సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున ఇక్కడికి అన్ని సంఘాలు రౌండ్ టేబుల్ సమావేశానికి ఇచ్చేశారు. మిత్రులందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే గత ఎన్నికల్లో banjara ఓటర్స్ మూకుమ్మడిగా అన్ని గ్రామాల్లో కానీ ప్రతి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు. మేము ఈరోజు banjara ఏదైతే లంబాడి సామాజిక వర్గం ఉందో మేము ఓటేసి కాంగ్రెస్ పార్టీకి అధికారంలో చేస్తే మా కనీసం ఒక మంత్రి పదవి ఇవ్వలేదని చిన్న నారాజుతో మా ప్రజలు ఉన్నట్టుగా మేము క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు వివిధ గ్రామాల నుండి మాకు వస్తున్న ఒక విన్నపం ఏంటంటే, మేము కూడా ఒక మంత్రివర్గంలో ఉండాలి, మంత్రివర్గంలో మా కమ్యూనిటీకి బిల్డ్ చేయాలని ఒక ప్రపోజల్ పెడుతున్నారు. దానికి మేము రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర నాయకత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు మొన్న జరిగిన ఎమ్మెల్సీ ప్రకటనలో ఇందులో ఆదివాసీ లేరని, ఖచ్చితంగా ఆదివాసీలకు ఎమ్మెల్సీ ఇవ్వాలని ఒక దృఢ సంకల్పం ఏదైతే ఉందో అది మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనం చూసాం. ఒక ఆదివాసీ బిడ్డను గౌరవించి శంకర్ నాయక్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చారు. దానికి మేము యావత్ banjara జాతి తరఫున మేము ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేసినాం. ఈరోజు కూడా ఢిల్లీలో మనకు ఇప్పటి వరకు సమాచారం ఏంటంటే ఖచ్చితంగా లంబాడీలకి మంత్రి పదవి ఇవ్వాలనే ఒక దృఢ సంకల్పం ఉన్నట్టు మాకు ఇప్పటి వరకు ఉన్న సమాచారం. ఖచ్చితంగా మేము ఈ రోజుకి అంటున్నాం, మా banjara జాతి యావత్ కాంగ్రెస్ పార్టీలో ఉండాలంటే, కాంగ్రెస్ పార్టీలోనే అంటిపెట్టుకొని ఉండాలంటే బంజారాలకు మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ ఆది నాయకత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే మేము ఈరోజు స్థానిక సంస్థ ఎన్నికలు రేపే మళ్ళీ జూన్ జూలైలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉంటాయి. స్థానిక సంస్థ ఎన్నికల్లో banjara ఓటర్స్ వన్ సైడ్గా ఓటేసినప్పుడు ఈ గ్రామ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నప్పుడే మనం ఏదైనా చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న మిత్రులు చాలా గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యంగా మన గిరిజన శక్తి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు మన వెంకటేష్ చౌహాన్ గారు నిన్న నైటే ప్రోగ్రామ్ డిజైన్ చేసినట్టు మాకు తెలిసింది. నిజంగా అన్న మాకు ఇన్వైట్ చేయడం, ఇందులో మనం భాగస్వామ్యం అవ్వడం నిజంగా చాలా అభినందనీయం. నిజంగా వెంకటేష్ చౌహాన్ గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా మన జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్ అయినటువంటి అశోక్ గారు కూడా ఎన్నో పోరాటాలు ఢిల్లీ వేదికగా మల్లికార్జున్ గారు ఖర్గే గారితో ముఖాముఖి మాట్లాడడం, వేణుగోపాల్ గారితో మాట్లాడడం, అనేక సందర్భాల్లో మేము ఢిల్లీ పోయి కూడా అనేక రిప్రజెంటేషన్ చేశాం, ధర్నాలు చేశాం, గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేశాం. ఇప్పటికైనా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం, ఖచ్చితంగా మా లంబాడ బిడ్డకి మంత్రివర్గంలో స్థానం కల్పించి మా లంబాడ కాంగ్రెస్ పార్టీకి అంటి పెట్టుకునే ఉండేటట్టు చేయవలసిందిగా హైకమాండ్కి, ప్రియతమ రాహుల్ గారికి, అమ్మ సోనియమ్మకు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మన అశోక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై banjara.